Hi friends, welcome to Aruna moral stories. ఈరోజు మరొక మంచి స్టోరీతో వచ్చేసాను. మరి స్టోరీలోకి వెళ్ళిపోదామా? అనగనగా ఒక కొంగ ఉంది. ఆ కొంగ రోజు చెరువుకి వెళ్ళి చేపలు తింటూ ఉండేది. ఒకరోజు చెరువుకెళ్ళిన కొంగకి చెరువులో చాలా చేపలు కనిపించాయి. ఆ చేపలను చూసి ఈరోజు మంచి చేపల్ని పట్టుకొని తినాలి అని అనుకుంది. తన దగ్గరకు వచ్చిన చేపలను చూస్తూ అన్నిటికీ ఏదో ఒక వంక పెడుతూ చేపల్ని పట్టుకోకుండా అలా నిలబడి చూస్తూ ఉంది. దగ్గరగా వచ్చిన ప్రతి చేపను అది సన్నగా ఉంది, ఇది లావుగా ఉంది, ఈ చేపకి పొలుసు ఎక్కువగా ఉంది, ఈ చేపకి పొలుసు తక్కువగా ఉంది, ఇది బాగాలేదు అనుకుంటూ చేపల్ని పట్టుకోకుండా అలాగే ఉంటుంది కొంగ. అంతలో మధ్యాహ్నం కావడంతో ఒడ్డు దగ్గర తక్కువ లోతులో ఉన్న చేపలు చెరువు మధ్యలోని లోతు ప్రాంతానికి ఈదుకుంటూ వెళ్ళిపోతాయి. చివరకు కొంగ తినడానికి ఏమీ లేకపోవడంతో ఆ రాత్రి తినకుండానే పడుకుంటుంది కొంగ. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. బాయ్.